ఈ ఫోటోలో కనిపిస్తున్న కుక్క పేరు hachiko. జపానీస్ అకిటా జాతికి చెందిన కుక్క. దాదాపు ఇప్పుడు నేను చెప్పబోయే కథ వంద సంవత్సరాల ముందు కథ. ఈ కథ విన్నవారు కానీ ఈ సినిమా చూసిన వారు కానీ కన్నీళ్లు పెట్టకుండా ఉండలేరు. మన Uma Telugu traveller Japan tour వీడియోలో చూపిస్తూ దాని గురించి చెప్పాడు. వెంబడే ఆ సినిమా చూశాను. Heart touching story. కుక్కకి విశ్వాసం ఎక్కువ అంటారు. అసలు ఈ పదం దాదాపు వంద సంవత్సరాల ముందు జరిగిన ఈ ఘటన వల్లే ప్రాచుర్యంలోకి వచ్చిందని అనుకుంటా. hachiko యొక్క కథ. hachiko అనే నమ్మకమైన కుక్క మరియు అతని యజమాని you know జపాన్లోని టోక్యో విశ్వవిద్యాలయంలో వ్యవసాయ ప్రొఫెసర్ అయిన హిడే సబూరో you know చుట్టూ ఈ కథ తిరుగుతుంది. అసలు విషయాల్లోకి వెళ్లే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ వేసుకోండి. ప్రతిరోజు hachiko టోక్యోలోని షిబుయా స్టేషన్కు ప్రొఫెసర్ యూనోతో పాటు పని కోసం బయలుదేరినప్పుడు మరియు సాయంత్రం you know తిరిగి వచ్చేసరికి స్టేషన్లో వేచి ఉండేది. ఈ దినచర్య దాదాపు ఒక సంవత్సరం పాటు కొనసాగింది. ఈ సినిమాలో చివరి రోజు రోజులా కాకుండా హాచికోని you know జాబ్కి వెళ్లే ముందు ఎంత పిలిచినా రాదు, పైగా అరుస్తుంది. You know చాలాసేపు వెయిట్ చేసి వెళ్ళిపోతాడు. వెంబడే hachi తను ఆడుకునే బంతిని తీసుకుని స్టేషన్ కాడికి వెళ్తుంది. దాన్ని చూసి you know ప్రేమతో హాచీతో కాసేపు ఆడుకుని వెళ్ళడానికి ట్రై చేస్తే మళ్ళీ అరుస్తుంది. hachi ప్రమాదం ముందే పసిగట్టినట్టుగా అదే రోజు విషాదకరంగా పనిలో ఉండగా హఠాత్తుగా సెరిబ్రల్ హెమరేజ్ తో you know మరణించాడు. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జరిగింది. తన యజమాని అయిన you know చనిపోయినట్టు హచికోకి తెలియదు. You know లేనప్పటికీ hachiko తన ప్రియమైన మాస్టర్ తిరిగి వస్తాడనే ఆశతో ప్రతిరోజు స్టేషన్లో వేచి ఉండేది. ఎన్నోసార్లు you know family వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళినా తిరిగి మళ్ళీ స్టేషన్ కాడికి వచ్చి అక్కడే ఉండేది. దాదాపు పది సంవత్సరాల పాటు hachiko తన యజమాని తిరిగి వచ్చే వరకు ఓపికగా ఎదురు చూస్తూ you know రైలు వచ్చే ఖచ్చితమైన సమయానికి స్టేషన్కి నమ్మకంగా వచ్చి తన you know వస్తాడు అని ఎదురు చూసేది. hachiko యొక్క అచంచలమైన విధేయత హాచిని ప్రతిరోజు స్టేషన్లో చూసే ప్రజల హృదయాలను తాకింది. నమ్మకమైన కుక్క భక్తి గురించిన వార్తలు టోక్యో అంతటా వ్యాపించాయి మరియు హాచికోను విధేయత మరియు విశ్వసనీయతకు చిహ్నంగా మార్చాయి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో hachiko షిబుయా స్టేషన్లో కన్నుమూసింది. దాదాపు ఒక దశాబ్దం పాటు తన యజమాని కోసం నమ్మకంగా వేచి ఉంది. hachi విధేయత మరియు అంకిత భావానికి నివాళిగా షిబుయా స్టేషన్ ముందు hachi గౌరవార్థం ఒక కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం జపాన్లో ప్రియమైన మైలురాయిగా మరియు భక్తికి చిహ్నంగా కొనసాగుతుంది. hachiko కథ విధేయత, ప్రేమ మరియు మానవులు మరియు జంతువుల మధ్య ఉండే ప్రత్యేక బంధానికి చిహ్నంగా మారింది. ఈ కథ వివిధ పుస్తకాలు, చలనచిత్రాలు మరియు అనుసరణలోకి తిరిగి చెప్పబడింది. hachiko యొక్క వారసత్వం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. జంతువులు మన జీవితాలపై చూపే ప్రగాఢమైన ప్రభావాన్ని మరియు అవి మనకు నేర్పించగల అచంచలమైన భక్తి పాఠాలను hachiko కథ మనకు గుర్తు చేస్తుంది. ఈ రియల్ స్టోరీని సినిమాగా పన్నెండు మార్చ్ రెండు వేల పదిలో మన ముందుకు వచ్చింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.